హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. జ్ఞాతుం, ద్రష్టం, ప్రవేష్టుం ఈ మూడింటి ఏకత్వము వలననే ఆనందము లభిస్తుంది. ఇట్టి పవిత్రమైన, నిత్యమైన, సత్యమైన తత్వాన్ని గుర్తించుకోవటానికే ఈ విధమైన కొన్ని సమావేశములలో పాల్గొనాలి. ఈ సమావేశములో మీరు విన్న విషయములు, కన్న విషయములు కొంత హృదయములో భద్రము చేసుకోవాలి. కనుకనే శ్రవణము అనగా వినటము, విన్నదానిని తిరిగి స్మరించుకోవటం మననం, చింతించిన దానిని ప్రాక్టికల్లో పెట్టడం నిధిధ్యాస. పదార్థ రూపములో చేసిన వంటను డైనింగ్ హాల్లో తెచ్చిపెట్టుకోవటం, కిచెన్ రూమ్లో వంట తయారు చేయటమే ఒక శ్రవణం. శ్రవణం చేసినంత మాత్రమున ప్రయోజనం లేదు. కిచెన్ రూమ్లో కావలసినంత వంటలున్న మాత్రమున ప్రయోజనము లేదు. దానిని డైనింగ్ హాల్లోకి తెచ్చి ప్లేట్లో పెట్టుకోవాలి. అదే మననం. ఆ వంట తినాలి అనేది నిధిధ్యాస. వంట వండటము, పెట్టుకోవటము, అనుభవించటము అదే జ్ఞాతుం, ద్రష్టం, ప్రవేష్టం. అమ్మగారు వచ్చి చెప్పారు, నాయనా నీకోసం పాయసం చేశాను, పులిహోర చేశాను, వడలు చేశానని. అది విన్నావు. ఆ వినటమే జ్ఞాతం. అవన్నీ తెచ్చి తట్టలో పెట్టుకున్నావు, బాగా చూసావు, ఇది ద్రష్టం. చూడటమే కాకుండా ప్రవేశం, లోపలకు పోవాలి. అప్పుడే మనకు తుష్టి సంతుష్టి లభిస్తుంది. పెద్దలు చెప్పిన విషయము కానీ పిల్లలు చెప్పిన విషయములు కానీ కొంతవరకు మనము విని చక్కగా దానిని మననం చేసి ఒకటి రెండైనా ప్రాక్టికల్లో పెట్టడానికి ప్రయత్నించాలి. ఈ మూడింటి యొక్క ఏకత్వమే నిజమైన ఆనందమునకు మూలము. ఓం శ్రీ సాయిరామ్.